Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామంన ఈ క్రిస్మస్ అడ్వెంట్ వచ్చేసింది. ఈ సీజన్లో అందరితో తిరిగి మాట్లాడడానికి, దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి, క్రిస్మస్ సందేశం వినడానికి, యేసు ప్రభుని గురించి ఇంకా అనేక విషయాలు తెలుసుకోవడానికి మనకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు క్లుప్తంగా మీ జీవితం అంతా కూడా ఈ లోకంలో ఎలా గడిపారు అనే విషయాలు జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి, మీరే నాతో ఉండి తండ్రి క్రిస్మస్ సీజన్ మొదలు పెట్టేటప్పుడేగా మేమందరం కూడా తండ్రి మీ గురించే తెలుసుకోవాలని ఆశ కలిగి ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి అందరు కూడా క్రిస్మస్ మూడ్ వచ్చేసి ఉంటుంది. దేవునికి స్తోత్రం. మరి మనం ఏం నేర్చుకోవాలి క్రిస్మస్ ద్వారా? యేసు ప్రభువుని గురించి తెలుసుకోకుండా క్రిస్మస్ ఆచరించడం అంటే అది వేస్టే కదా. యేసు ప్రభు జనన దినము యాక్చువల్గా ఏ రోజు జన్మించాడు అని బైబిల్లో క్లియర్గా చెప్పబడలేదు. కానీ పాతకాలంలో ఆది సంఘంలో వాళ్ళు అందరూ డిసైడ్ చేసి ఒక రోజు పెట్టుకుందాం, ఎందుకంటే రక్షకుడు మన కోసం వచ్చాడు ఈ లోకానికి, ఆయన గుర్తించుకోవడంలో ఏం తప్పులేదు అనే ఉద్దేశంతో నీతి సూర్యుని బర్త్డే అన్నట్టుగా ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ డిసైడ్ చేసుకున్నారు. అంటే ఆ కాలంలో అన్యుల దేవతలు కూడా సూర్యదేవుడిని కొలిచేవారు. అయితే మన నిజమైన దేవుడు, సూర్యుని కూడా సృష్టించిన దేవాది దేవుడు నీతి సూర్యుని గురించి ఒక్కరోజన్నా మనము జన్మదినము చేసుకుంటే, జ్ఞాపకం చేసుకుంటే బాగుంటుంది ఆయనను. అంటే ఎప్పుడూ జ్ఞాపకం ఉండాలి, కానీ స్పెషల్గా యేసుప్రభుని ఎరుగని వాళ్ళకు కూడా వాళ్ళకు తెలియజేస్తూ మేము మా కోసము, మా అందరి కోసం, యేసుక్రీస్తు అందరికీ ప్రభు కాబట్టి మనందరి కోసం ఆయన వచ్చాడు అనే విషయము లోకానికి చాటేదానికి ఆ విధంగా ఆచరిస్తారు. మరి కొంతమంది అది తప్పు అంటారు, కానీ తప్పేము తప్పు లేదని నా భావన. ఎందుకంటే అదొక అకేషన్. యేసుప్రభు మన రక్షకుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేస్తూ ఎన్నో విషయాలు మనకు బోధించాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితము ఆదర్శవంతంగా మాదిరిగా ఈ లోకంలో మనతో పాటు ఉన్నాడు. మరి అటువంటి గొప్ప వ్యక్తిని గురించి ఆయన సంపూర్ణ మానవుడిగానే ఈ లోకానికి వచ్చాడు. సంపూర్ణ దైవత్వం అది ఎప్పుడు వదలదు వదలడు. కానీ దాంతోపాటు ఇంకొక ఎక్స్ట్రా ఫీచర్ కూడా ఆయనలోకి వచ్చింది. ఈ దీన్ని ఇంగ్లీష్లో హైపోస్టాటిక్ యూనియన్ అని అంటారు. Hypostatic union of both natures, divine and human. రెండు లక్షణాలు కలిగిన వాళ్ళు ఎవరు కలిగి ఉండరు. ఈ పర్టికులర్ వర్డ్ అది కూడా ఈ వైకేరియస్ డెత్ అనేది, వైకేరియస్ అనే మాట, ఈ రెండు పదాలు యేసుప్రభు కోసమే కాయిన్ చేశారు, తయారు చేశారు ఆ వర్డ్స్.
ఏ హైపోస్టాటిక్ యూనియన్. హైపోస్టాటిక్ యూనియన్ అంటే రెండు లక్షణాలు కలిసి జన్మించడం. మరి ఈ వ్యక్తి గురించి మనము చాలా విషయాలు నేర్చుకోవాలి, కానీ క్లుప్తంగా ఈరోజు ఒక పన్నెండు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. పన్నెండు చూస్తే మెగా పిక్చర్ గుర్తొస్తుంది మనకు. కొత్త నిబంధనలో సువార్తలలో ఏమేమి చిత్రీకరించబడి ఉందో ఆయన జీవితం, life of Jesus Christ, veracities in Christ life. Veracities అంటే నిజాలు, ఆయన సత్యాలు, ఆయన జీవితం గురించిన సత్యాలు. అవి తెలుసుకొని మనము ఆశీర్వాదం ఆశీర్వాదం పొందుదాము. ఈ క్రిస్మస్ సీజన్ ఆరంభంలోనే వీటిని గుర్తు చేసుకుంటే, అవి ఒక్కొక్కటి మనకు గుర్తొస్తుంటే మన జీవితాలు ఆ మాదిరి ఉండాలి అనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. యేసుప్రభు ఈ లోకంలో ఉన్న రోజులు సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు కాబట్టి ఆ సంపూర్ణ మానవత్వంలో ఏమేమి అనుభవించాడు, మనము ఏ పరిస్థితి ఫేస్ చేస్తే ఆయనలాగా బిహేవ్ చేయాలా అనే విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఆయన మాదిరిగా ఉన్నాడు ఇక్కడ, ఆ మాదిరి మనం కూడా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఆయన శిష్యులం మనం. మరి ఆయన శిష్యులమని చెప్పుకునేటప్పుడు ఆయనలోని లక్షణాలు కూడా మనకు కూడా రావాలి కదా. అయితే ఆయన జీవితం ఎలా స్టార్ట్ అయింది, ఒక కన్యక గర్భంలో ఆయన ఈ లోకానికి వచ్చాడు అనే విషయం మనకు తెలుసు. అది ఎవరికీ సాధ్యం కాదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎక్కడ ఎప్పుడు జరగదు కూడా. అది ఒక స్పెషల్ యునీక్ ఫీచర్. ఆయన ఏ పాపము లేని మానవుడిగా ఈ లోకానికి రావాల్సి ఉండింది కాబట్టి పరిశుద్ధాత్మ మరియమ్మ మీద కుమ్మరించబడినప్పుడు ఆమె గర్భవతి అయింది అని లూకా ఒకటవ అధ్యాయంలో చెప్పబడింది. మరి ఈ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కటి పన్నెండు పాయింట్స్ చెప్తాను, మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఈ క్రిస్మస్ సీజన్ అంతా దాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ది వర్జిన్ బర్త్, కన్యక గర్భాన జన్మించుట. ఇది మనకు అందరికీ తెలుసు. ఆయన అయితే ఈ మత్తయి సువార్తలో రాజుగా పరిచయం చేశాడు. వాళ్ళు ఎదురు చూస్తున్న మెస్సే ఆయనే అనే పరిచయం చేశాడు మత్తయ్య మత్తయి మరి ఆ మత్తయి చెప్పిన మాటలు మనం ఎందుకు సీరియస్గా తీసుకోవాలి అంటే, ఒక రాజు వచ్చినప్పుడు ఆయన వంశావళి గురించి అందరూ అడుగుతారు, ఏ వంశం నుంచి వచ్చాడు? యూదా గోత్రం సింహము అని మనం యేసుప్రభుని పిలుస్తాం. మరి యూదా గోత్రం నుంచి ఆయన వచ్చాడు. యాకోబు సంతానం పన్నెండు మంది అయితే వాళ్ళల్లో యూదాను సెలెక్ట్ చేసుకున్నాడు దేవుడు తన మన మెస్సయ్యను పంపించడానికి. యూదా గోత్రం నుంచి ఆయన వచ్చాడు. వంశావళి ఒకటవ అధ్యాయం అంతా కూడా వంశావళి రాయబడింది. ఈ వంశావళిలో చాలా విషయాలు అందరూ చెప్తారు, కానీ ఒక పర్టికులర్ విషయం మీకు చెప్దామని అనుకుంటున్నాను. అంతకుముందే రెండవ అధ్యాయంలో జాగ్రఫీ, ఆయన ఎక్కడ పుట్టాడు, ఆయన ఏ ఏ దేశానికి చెందినవాడు అనే విషయము దాంట్లో స్పష్టంగా రాయబడింది. ఏ రాజు వెళ్తా ఉన్నాడు ఆ టైంలో, అది సెక్యులర్ హిస్టరీకి కూడా సంబంధం కలిగి ఉంది. ఈ రెండు విషయాలు ప్రతి రాజుకు, యాక్చువల్గా ప్రతి వ్యక్తికి కూడా అవసరం. మనకైతే అంత దూరం వంశావళి మనకు తెలియదు, కానీ యేసుప్రభు వంశావళి ఆదికాండం నుంచి మొదలైంది. ఇక్కడ మత్తయిలో అబ్రహాం నుంచి ఇచ్చినారు, కానీ లూకాల్లో అయితే ఆదాం నుంచి ఇచ్చారు. మరి ఈ వంశావళి చాలా గొప్పది. యేసుప్రభు వంశావళి మొదటి అధ్యాయంలో, రెండవ అధ్యాయంలో ఆయన జాగ్రఫీ, ఆయన బ్యాక్గ్రౌండ్, ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ ఎక్కడ పెరిగాడు అనే విషయాలు దాంట్లో కనపడతాయి. ఇక్కడ ఈ జీనియాలజీలో, వంశావళిలో నాలుగు జంటలు కనపడతాయి. దాంట్లో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక్కసారి బైబిల్స్ ఉన్న వాళ్ళు బైబిల్స్ తీయండి. దీంట్లో మనకు అందరికీ తెలుసు, వింటూ ఉంటాము, వంశావళిలో ఐదు మంది స్త్రీలను గురించి చెప్పబడింది. మొదటి నలుగురు సరైన నేపథ్యంలో నుంచి రాలేదు, అయినా కూడా దేవుడు వాళ్ళని వాడుకున్నాడు అనే విషయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఆరు ఆ నలుగురు స్త్రీలను గురించి, తర్వాత మరియ గురించి మనము ఒకసారి ఇక్కడ రాయబడిన విషయాలే, నేను ఎక్కువ చెప్పట్లేదు, రాయబడిన విషయాలే మీకు చెప్తూ ఉన్నాను. అబ్రహాంతో మొదలుపెట్టారు. మూడవ వచనంలో యూదా తామారునందు పెరెసును జరహును కనెను, యూదా తామారునందు పెరెసును జరహును కనెను అని రాయబడింది. ఇక్కడ యూదా తామారునందు అని అనే మాటకు ఆ మాటకు మధ్యలో ఏమి కామాలు కానీ ఏం లేవు. అంటే యూదా తామారు ద్వారా పెరెసును కనింది అని రాయబడింది. తర్వాత ఐదవ వచనంలో రెండు ఇద్దరిని గురించి రాయబడింది. సల్మాను రాహాబునందు బోయజును కనెను. సల్మాను రాహాబుకు మధ్యలో ఏం కామాలు కానీ ఏం లేవు. సల్మాను ద్వారా సల్మాను రాహాబ్ ద్వారా బోయజును కనెను. బోయజు రూతునందు ఓబేదును కనెను. అక్కడ కూడా ఎక్కడ కామాలు లేవు చూడండి. ఎందుకంటే బైబిల్లో ఫుల్ స్టాప్లు కామాలు కామాలు కూడా important. Past tense, present tense important, వ్యాకరణం కూడా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతిదీ జాగ్రత్తగా గమనించి మనం చదివితే కొత్త అర్థాలు మనకు అర్థ అర్థమవుతాయి, కొత్త విషయాలు మనకు అర్థమవుతాయి. ఇంకొకటి చూడండి, తర్వాత ఆరో వచనంలో ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోను కనెను. ఇటు ఇక్కడ బెత్సెబాను గురించి రాయబడింది. ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోను కనెను. ఓకే, ఈ నాలుగు పేర్లలో మనం గమనించింది మీరు చూశారు కదా. ఇప్పుడు మనం పదహారవ వచనానికి వస్తాం. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను.
యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. అక్కడ ఒక కామ ఉంది. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇక్కడ ఈ కామ వల్ల మనకేమర్థమవుతుందంటే మరియ యోసేపు ద్వారా కనలేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. యోసేపు మరియకు భార్య భర్త కానీ యేసుప్రభుకు తండ్రి కాదు అనే విషయం బాగా అర్థమయ్యేటట్టు పరిశుద్ధాత్ముడు రాయించాడు చూడండి వంశావళిలో కూడా. మీరు మొత్తం చదవండి, అందరిని అందరి మగవాళ్ళ తండ్రుల పేర్లు ఉన్నాయి. స్త్రీల పేర్లు రాసినప్పుడు కూడా తండ్రి పేరు ఉంది. కానీ ఇక్కడ మరియ భర్త అయిన యోసేపును కనెను అని కామ పెట్టి తర్వాత ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఈ మాట ఎందుకు పదే పదే చెప్తున్నానంటే దీంట్లో ఆమె కన్యక గర్భవతి అయ్యను అనే సంగతి మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆమె యోసేపుకు భార్యగా యేసుప్రభుని కనలేదు, కానీ యోసేపు భార్యగా ఆమె ప్రదానం చేయబడిన తర్వాత పరిశుద్ధాత్మ నింపుదల ద్వారా ఆమె గర్భవతి ఆయను అని మనము లూకా ఒకటిలో క్లియర్గా చదువుతాం. మరి యేసు అంటే ఇప్పుడు మనం అబ్రహాం గురించి, ఇస్సాక్ గురించి, యాకోబు గురించి, యోసేపు గురించి, దావీదు గురించి ఎన్నో విషయాలు చెప్తూ ఉంటాం వాక్యం ధ్యానించుకునేటప్పుడు. అలాంటప్పుడు ఏదన్నా చిన్న పొరపాట్లు జరిగినా కూడా సిద్ధాంతానికి ఏం విరోధం కాదు, విరుద్ధం కాదు కాబట్టి పెద్దగా పట్టించుకోని అవసరంలా. కానీ యేసు ప్రభువుని గురించిన విషయాలు ఖచ్చితంగా ఉండాలి. మిగతా వాళ్ళందరూ చనిపోయి వెళ్ళిపోయారు, వాళ్ళ గురించి వాళ్ళు డిఫెండ్ చేసుకునే దానికి కూడా వీల్లేదు. వాళ్ళు ఏం చెప్పరు, నువ్వు తప్పు చెప్పావు కదా అని మనల్ని వచ్చి అడగరు కదా. కానీ యేసుప్రభు మన దగ్గరే ఉన్నాడు కదా, ఆయన గురించి ఏ చిన్న తప్పు చెప్పినా కూడా ఆయన మనతోనే ఉండి అడుగుతాడు, ఏంటి తప్పు చెప్తున్నావేంటి అని. అందుకని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి యేసుప్రభుని గురించి చెప్పినప్పుడు. ఈ కన్యక గర్భవతి అయి జన్మ కుమారుణ్ణి కన్నెను అనే విషయము అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎప్పటికి కూడా జరగదు. అది unique just for Jesus Christ. తర్వాత అది అది మొదటిది పాయింట్, కన్యక గర్భాన జన్మించుట, వర్జిన్ బర్త్ అని గుర్తుపెట్టుకోండి. రెండవది వర్చ్యూస్ లైఫ్, నీతియుక్తమైన జీవితం. ఆయన ముప్పై సంవత్సరాలు ఏం చేశాడు అని క్లియర్గా డీటెయిల్స్ లేవు, కానీ లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండులో మనం చదివితే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అంత చాలా జాగ్రత్తగా అంటే మంచిగా జీవించాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. రెండు యాభై రెండు చదువుతున్నాను. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
ఎంత చక్కగా చూడండి, జ్ఞానము, వయస్సు, దేవుని దయ, మనుషుల దయ అన్నిట్లో కూడా వర్ధిల్లుతున్నాడు. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి అంటే ఆయన ఫిజికల్గా, స్పిరిచువల్గా, మెంటల్గా, ఆత్మీయంగా, సామాజికంగా, నైతికంగా, శారీరకంగా అన్ని విధాలుగా, నాలుగు విధాలుగా కూడా పర్ఫెక్ట్గా ఉన్నాడు. ఫ్లాలెస్ లైఫ్, ఎక్కడ ఏ తప్పు చేయలేదు. అందుకనే ఆయన పరిచర్యకు వచ్చినప్పుడు యోహాను ఎనిమిది నలభై రెండు చదవండి. నన్ను నీతిమంతుడు కాదు అని ఎవరైనా చెప్పగలరా? నాలో ఏ తప్పైనా ఉందని మీరు రుజువు చేయగలరా అని సవాలేశాడు. ముప్పై సంవత్సరాలు జీవించి ఆ మాట అనడానికి మానవులకైతే ధైర్యం ఉండదు. ఎందుకంటే క్రియల్లో కానీ ఆలోచనలో కానీ, ఆలోచనలో తప్పు చేసినా తప్పు చేసినట్టే అని యేసుప్రభు చెప్పాడు కదా. మరి అలా ఏ పాపము చేయకుండా ఎవరూ ఉండలేరు. ఎందుకంటే ఆదాము ద్వారా వచ్చిన పాపం మనకు సహజంగా వచ్చింది, పుట్టుకతోనే వచ్చింది. అలాంటప్పుడు మనమేమి పర్ఫెక్ట్గా ఎవరు ఉండలేం. మేము ఏం తప్పు చేయలేదు అని అనుకు అంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్టు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆయన వర్చ్యూస్ లైఫ్, నీతియుక్తమైన జీవితం జీవించాడు. సిలువలో ఆయనను సిలువ వేసినప్పుడు కూడా ఆయన శత్రువులు కూడా ఆయన నీతిమంతుడు అని చెప్పారు. మనకు తెలుసు కదా, పిలాతు రెండుసార్లు మూడు సార్లు చెప్పాడు ఆయనలో నాకే దోషము కనపడలేదు అని. పిలాతు భార్య ఆయన నీతిమంతుడు అని చెప్పింది. శతాధిపతి చెప్పాడు, సిలువ వేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు. మరి ఇలాంటి నీతిమంతుడు, అంతేకాకుండా యేసు ప్రభువును నా కుమారుడు, నాకు ఇష్టమైంది చేస్తున్నాడు అని చెప్పి దేవుడే స్వయంగా డిక్లేర్ చేస్తాడు కదా ఆయన బాప్తిస్మం అప్పుడు. ఆయన బాప్తిస్మం అప్పుడు ఒకసారి చదివితే ఆయనను నీతిమంతుడు, నా కుమారుడు, నేను ఆయన యందు ఆనందించుచున్నాను అని దేవుని శబ్దం. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని యేసు యేసుప్రభు తండ్రి తండ్రి అయిన దేవుడు చెప్పడం మనం వింటూ ఉన్నాం. ఆయన నీతిమంతుడు. మరి ఈ విధంగా ఆయనను గుర్తు చేసుకోవాలి. మరి మూడవది వాలంటరీ బ్యాప్టిజం. ఆయన ఆయనను ఎవరు తొందర చేయలే, నువ్వు బాప్తిసం తీసుకోమని ఎవరైనా చెప్పగలరా ఆయనను? ఆయనలో ఏ తప్పు లేదు కదా. పాపము ఒప్పుకొని పశ్చాత్తాపపడిన వాళ్ళే బాప్తిసం తీసుకోవాలి. మరి ఈయన ఈయనలో ఏ పాపం లేదు కదా. అయితే ధర్మశాస్త్రం నెరవేర్చడానికి ఆ విధంగా చేయాలి. ఈ ఈనాటికి ఇది కానిము అని అది మనము మూడవ అధ్యాయం చూ చూస్తే మత్తయి మూడులో ఇప్పటికీ కానిము అంటే బాప్తిసం తీసుకోవడానికి బాప్తిసం ఇచ్చి యోహాన్ దగ్గరికి వచ్చినప్పుడు, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడై ఉండగా నువ్వు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచెను. కానీ యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను కనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూసెను. ఇది బాప్తిసం సంఘటన, వాలంటరీ బాప్తిసం, స్వచిత్తంతో బాప్తిసం. ఎవరు ఆయనను తొందర చేయలేదు, చేసేసుకోమని చెప్పలేదు, తనంతటి తనే. ఎందుకంటే ఆయన ఈ లోకానికి ఒక బలిపశువుగా వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రం అంతా నెరవేర్చాల్సి ఉంది. ఏ తప్పు లేదు అని అందరూ ఆయనను చెప్పాలి. ఎందుకంటే పస్కా బలిపశువును అందరి ఎదుట చూపించి, అది నిర్గమకాండంలో మనం చూస్తాం, అది దేవుడు పెట్టిన రూల్ ధర్మశాస్త్రం ప్రకారం. బలి ఇవ్వబడే పశువు ఏ లో దోషము, ఏ లోపము లేకుండా, ఏ మచ్చైనా డాగైనా లేకుండా ఉండాలి అని మోషే ద్వారా దేవుడు చెప్తాడు. అది తన విషయంలో కూడా వర్తించుకుంటున్నాడు. తనలో ఏ పాపము లేదు అని రుజువు చేసుకుంటున్నాడు. మరి ఆయన వాలంటరీ బ్యాప్టిజం చూస్తున్నాం. నాలుగవది విషియస్ టెంప్టేషన్, భయంకరమైన శోధన. అది నాలుగవ అధ్యాయంలో చూస్తాం. బాప్తిస్మం అవ్వంగానే ఆయన శోధింపబడుటకే కొనిపోబడ్డాడు అని నాలుగవ అధ్యాయంలో కనపడుతుంది, మత్తయి నాలుగులో. అక్కడికి వెళ్ళినప్పుడు నలభై దినాలు నలభై రాత్రులు ఆయన ఉపవాసం ఉన్నాడు, ఉపవాస ప్రార్థన చేశాడు, మంచినీళ్ళు కూడా తాగలేదు. మరి అటువంటప్పుడు ఆయన సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు కాబట్టి ఆయనలో కూడా బలహీనత ఉంటుంది కదా. అలాంటప్పుడు సైతాన్ వచ్చి శోధిస్తున్నాడు, నువ్వు నిజంగా దేవుడి కుమారుడు అయితే ఈ రాళ్ళను రొట్టెగా చేసుకో. అప్పుడే ఆకలి చాలా ఉంటుంది కదా, రొట్టెగా చేసుకొని తిను, నా నాకు సాగిలపడు, ఈ లోకమంతా నీకు ఇచ్చేస్తాను. ఆ లోకం మీద అధికారం ఎవరిచ్చారు సాతానుకు? మనమే. ఆదాము ఇచ్చాడు. ఆదాము పాపం చేసినందువల్ల దేవుడు అతనికి ఇచ్చిన అధికారాన్ని సాతానుకు అప్పచెప్పాడు పాపం చేయడం వల్ల, దేవుడికి అవిధేయత చూపించడం వల్ల. ఆ అధికారం నీకు ఇచ్చేస్తాను, నాకు నమస్కారం చెయ్యి అని సాతాను అడుగుతున్నాడు. అంటే ఇక్కడ అంత క్లిష్టమైన పరిస్థితిలో కూడా, అంత భయంకరమైన శోధనలో కూడా వాక్యంతో ఎదిరించాడు యేసుప్రభు. వాక్యమై ఉన్న దేవుడు, ఆయన మనసంతా వాక్యంతో నిండి ఉంది. మరి వాక్యంతో ఎదిరించాడు ఆయన. అక్కడ శోధనలన్నీ ఏ ఏ శోధనలైతే ఈ లోకంలో ఉన్నాయో, మొదటి యోహానులో చెప్పబడి ఉన్నాయి కదా రెండు పదహారులో, ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఆ మూడు కూడా హవ్వ ద్వారా ఈ లోకానికి వచ్చినాయి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఆ మూడు కూడా యేసుప్రభు వాక్యం ద్వారా ఎదుర్కోగలిగాడు.
ఇదొక మనకు మంచి మాదిరి. మనం కూడా వాక్యంలో ఎదిగితే, వాక్యంలో స్థిరపడితే, వాక్యంలో మన జీవితాలు కట్టుకుంటే మనం కూడా ఏదైనా శోధన వచ్చినప్పుడు వాక్యం ద్వారానే ఎదిరించగలం. అది మనకు ఒక పాఠం. తర్వాత ఐదవది రూపాంతర అనుభవం, వైటల్ ట్రాన్స్ఫిగరేషన్. ఈ రూపాంతర అనుభవము మత్తయి పదిహేడులో చదవండి ఒకసారి. మత్తయి పదిహేడు ఒకటి నుంచి ఎనిమిది వరకు ఉంది. అది కొండ మీదకి వెళ్ళి ఆయన రూపాంతరం పొందుతాడు. ఆ పొందినప్పుడు ఆయన కంప్లీట్గా మారిపోతాడు. ఆయన మహిమ వాళ్ళు చూడగలుగుతారు. పేతురు, యాకోబు, యోహాను ఆ ముగ్గురు అంతరంగిక శిష్యులు వాళ్ళు ఆయనను చూసినప్పుడు ఆశ్చర్యపోతారు. అప్పుడు పరలోక రాజ్యం ఇక్కడికి వచ్చింది అని అనుకుంటూ ఉన్నారు. ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకు ఇష్టమైతే. అక్కడ మోషేకు మోషే ఏలియా కూడా వచ్చినారు. అంటే పరలోక రాజ్యం దిగి వచ్చింది అని అనుకున్నారు వాళ్ళు. అయితే అది యేసుప్ర యేసుప్రభు తండ్రి కూడా ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్ చెప్తూ ఆయన గొప్పతనం చెప్పినాడు అనమాట తండ్రి అయిన దేవుడు. ఇక్కడ మహిమ, దేవుని మహిమ చూశారు వాళ్ళు. ఆయన మహిమా స్వరూపుడు, ఆయన దేవుని కుమారుడు అనే సంగతి వాళ్లకు అర్థమయ్యేటట్టు చెప్పినా కూడా తిరిగి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారు. అంటే వాళ్ళకి ఇంకా ఆత్మీయ కన్నులు సరిగ్గా తెరవబడలేదు. వాళ్ళ వాళ్ళ గురువు అని తెలుసు, వాళ్ళ వాళ్ళు వాళ్ళు అత ఆయన శిష్యులని తెలుసు, ఆయనతో పాటు ఉన్నారు, ఆయన బోధలు విన్నారు, అన్నీ తెలిసినా కూడా సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. రూపాంతర కొండ అనుభవము చాలా గొప్పది. అంటే ఇక్కడ పాతకాలంలో వాళ్ళు ఏమనుకున్నారంటే ఇదే దేవుని రాజ్యము, ఇంకా రెండవ రాకడ అనేది ఇదే అని చెప్పి అనుకున్నారు చాలా సంవత్సరాలు. తర్వాత బ్రదరన్ గ్రూప్ వాళ్ళు వచ్చి ఇది నిజం, నిజమైన సంగతి ఇది అని చెప్పి ప్రకటన గ్రంథంలో రాయబడిన విషయాలన్నీ అవి రాబోయే దానికి సూచనలు ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉన్నాయని అర్థమయ్యేటట్టు చెప్పినారనమాట. ఇదే దేవుని రాజ్యం అని నమ్మారు. గాడ్స్ కింగ్డమ్ వచ్చింది అని అనుకున్నారు అప్పటికి పెద్ద పెద్ద భక్తులు కూడా. కానీ తర్వాత అర్థం చేసుకోగలిగారు. ఆరవది వైకేరియస్ డెత్. వైకేరియస్ అనే దానికి తెలుగులో ప్రత్యామ్నాయ అంటారు. అంతేకాకుండా వికారమైన అనే మాట కూడా ఉంది. ఆయన చనిపోయేటప్పుడు ఆయన మొహము సొగసు అనేది ఎక్కడా లేకుండా పోయింది, వికారం చేశారు, భయంకరంగా తయారైంది. వైకేరియస్ డెత్, ప్రత్యామ్నాయం అంటే మన పాపాలన్నీ ఆయన తీసుకొని మనకు నీతి ఇచ్చాడు.
మన భారమంతా మోసాడు. ఆయన గాయముల చేత మనకు స్వస్థత ఇచ్చాడు, ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత. ఆయన రక్తం ద్వారా మన పాపాలన్నీ కడగబడ్డాయి. ఆయన శ్రమపడ్డాడు, మనకు సుఖం ఇచ్చాడు. ఇవన్నీ ఆయన ధనహీనుడయ్యాడు, మనకు ధనం ఇచ్చాడు. ఈ విధంగా ఆలోచిస్తా ఉంటే ప్రత్యామ్నాయంగా చాలా ఇచ్చాడు మనకు. భయంకరమైన వికారమైన మొహంతో ఆయన ఈ లోకాన్ని వదిలిపెట్టాడు. అది వైకేరియస్ డెత్. ఒకరి కోసం ఒకరు చనిపోవడం అంటూ ఎక్కడా జరగదు. మన సొంత తల్లిదండ్రులే మన కోసం చనిపోవడానికి ఇష్టపడరు. మరి ఈయన మన కోసం చనిపోయాడు. ఆయన ఆ విధంగా మన కోసం జరిగింది. ఏడవది విక్టోరియస్ రిజరక్షన్, విజయవంతమైన పునరుద్ధానం. ఆయన లేచాడు, ఇంకెన్నడూ చని చనిపోలేదు, మరణం గెలిచి లేచాడు. ఇది మరణం గెలవడం అనేది, పునరుద్ధానం అనేది మనకు కూడా జరుగుతుంది అనే విశ్వాసం కూడా మనకు మనలో ఉండాలి. ఎందుకంటే యేసుప్రభువే చెప్పాడు, నేను రెండవ రాకడలో వచ్చినప్పుడు మరణించిన వాళ్ళందరూ కూడా లేస్తారు, అందరికీ తీర్పు తీర్చబడుతుంది అని. మనం తీర్పు తీ తీర్చే అవస అవసరం లేకుండా సంఘం ఎత్తబడే దాంట్లో మనం ఉండాలి. అయితే ఈ విక్టోరియస్ రిజరక్షన్, పునరుద్ధానము పునరుద్ధానము అనేది అందరు చూశారు. నూట ఇరవై మంది చూశారు. శిష్యులతో నలభై రోజులు ఆయన ఈ లోకంలోనే ఉన్నాడు. మరి ఆ టైంలో ఆయన పునరుద్ధానుడు అయ్యాడు అనే సంగతి అర్థమైంది. పునరుద్ధానం లేకుంటే క్రైస్తవ్యమే లేదు. ఎందుకంటే పునరుద్ధానము అంటే ఏంటంటే, తండ్రి అయిన దేవుడు బలిగా అర్పించబడిన తన కుమారుని అర్పణను స్వీకరించాడు, మన తప్పులు క్షమించాడు. అదే ఆయన బలిగా అర్పించబడకపోతే మనకు విమోచన లేదు. పునరుద్ధానము అది రుజువుగా మనకు చూపించబడింది. ఎస్, తండ్రి అయిన దేవుడు మనల్ని యాక్సెప్ట్ చేశాడు. మన మనం ఇచ్చిన బలి అంటే మన కోసం ప్రత్యామ్నాయంగా బలి అర్పించబడిన యేసయ్యను అంగీకరించాడు. ఆయనను తిరిగి లేపాడు. ఆయన సజీవుడు. అది మనం చాలా గొప్ప విషయం. ఎనిమిదవది వ్యాలిడిక్టరీ అసెన్షన్, ఆయన గౌరవప్రదమైన ఆరోహణ. ఆయన గౌరవంగా ఆయన అందరూ ఇద్దరు దే దేవదూతలు వస్తారు. తర్వాత శిష్యులంతా చూడు చూస్తూ ఉండగానే ఒలివల కొండ మీద అట్లా పైకి వెళ్ళిపోతాడు. తిరిగి వస్తా వస్తాడు, అదే ప్లేస్లో దిగుతాడు అని చెప్పి ఏంజల్స్ చెప్తారు అక్కడ. కీర్తన కీర్తనాకారుడు దావీదు అంటున్నాడు ఇరవై నాలుగు ఏడులో, గుమ్మంలారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనండి. ఆయన తిరిగి వస్తాడు, అందుకని మీరు లేవనెత్తుకొని సిద్ధంగా ఉండండి అని దావీదు చెప్తున్నాడు. తర్వాత తొమ్మిదవది వాల్యుబుల్ ప్రెజెన్స్, విలువైన పరిచర్య. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తండ్రి అయిన తండ్రి కుడి పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. వీళ్ళందరూ నా బిడ్డలండి, నా రక్తంతో కడగబడ్డారు, వీళ్ళలో ఏ దోషము లేదు అని తన తండ్రికి మన పక్షాన చెప్తూ ఉన్నాడు. మధ్యవర్తి. ఈ మినిస్ట్రీ చాలా గొప్పది. మధ్యవర్తిగా ఉన్నాడు దేవునికి మనకు మధ్యలో. పదవది valid advocacy and valid high priesthood. ఇక్కడ సరైన న్యాయవాదిగా ఉంటున్నాడు, ప్రధాన యాజకుడిగా ఉంటున్నాడు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఏమేం చేస్తున్నాడంటే యాజకత్వం చేస్తున్నాడు, తర్వాత న్యాయవాది పని చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీడియేటర్గా మనకు దేవుడికి మధ్యలో ఒక లింక్ను వారధిగా ఉన్నాడు ఆయన, వారధి ఏర్పాటు చేశాడు. మధ్యవర్తిగా దేవునికి మనకు నడుమ వారధిగా ఉన్నాడు. అడ్వకేట్గా వారధిని బాగు చేస్తాడు, మెండ్స్ the link, mending. తర్వాత హై ప్రీస్ట్గా ఆ మెయింటైన్స్ the link, వారధిని ఎప్పుడూ సరిగ్గా ఉండేటట్టుగా మెయింటైన్ చేస్తాడనమాట. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ విషయాలు మనం అర్థం చేసుకుంటే. తర్వాత పదకొండవది విజిబుల్ రిటర్న్. ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు, మేఘారూఢుడై వచ్చినప్పుడు, సకల పవిత్రులతో పరిశుద్ధులతో కలిసి వచ్చినప్పుడు అందరూ చూస్తారు. ప్రతి కన్ను ఆయనను చూస్తుంది, ప్రతి వ్యక్తి, ప్రతి సృష్టి సృష్టించబడిన ప్రతి వ్యక్తి చూస్తాడు. ఆయన మంచోడు, యేసుప్రభు నమ్మాడా లేదా అనే సంగతి పక్కన పెట్టి అందరూ చూస్తుండగా ఆయన ఈ లోకానికి వస్తాడు. అది అందరికీ కనపడుతుంది, సృష్టి యావత్తు చూస్తారు, విడుదల వస్తుంది అందరికీ. తర్వాత చివరిగా విగరస్ రెయిన్. ఆయన వెయ్యేళ్ళ పాలనలో ఆయన రాజ్యం వెళ్తాడు. వెయ్యేళ్ళ పాలనలో ఏ పాపము ఉండదు, మంచి వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు అనే సంగతి మనకు తెలుసు. ఇప్పుడు నేను చెప్పిన ఈ పన్నెండు పాయింట్స్లో రెండు అడ్వెంట్స్ కనపడుతున్నాయి. అంటే మొదటి రాకడ, రెండవ రాకడ. మొదటి రాకడ వచ్చింది అని మనము క్రిస్మస్ ఆచరించుకుంటాం. రెండవ రాకడ కోసం మనం ఎదురు చూడాలి. అవన్నీ ప్రవచనాత్మకంగా చెప్పబడినాయి కాబట్టి తప్పనిసరిగా జరుగుతాయని మనం నమ్మాలి. ఈ నూతన బంధంలో ఆశ్చర్యరీతిగా సువార్తలన్నీ యేసుప్రభు జ జీవితంలో జరిగిన విషయాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఎస్టర్డే క్రైస్ట్, నిన్న నిన్నటి యేసు యేసుప్రభు నిన్న ఆయన జీవితంలో నిన్న, ఇప్పుడు ప్రెజెంట్ డే ఏం జరుగుతుంది అంటే మనకు అపోస్తుల కార్యంలో పత్రికల్లో మనకు కనపడుతుంది.
ఫ్యూచర్లో రేపేం జరుగుతుంది అంటే ప్రకటన గ్రంథంలో కనపడుతుంది. సో మనమందరం కూడా ఈ క్రిస్మస్ సమయంలో యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకోవడమే కాకుండా బైబిల్ బాగా చదవాలి, వాక్యం ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకోవాలి అనే నిర్ణయం తీసుకోవాలని ప్రభు నామంన మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా. తండ్రి, క్లుప్తంగా యేసు ప్రభు జీవితం అంతా జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, క్రిస్మస్ సీజన్లో మేము తప్పనిసరిగా మేము మీ జ్ఞా మీ జ్ఞాపకాలతో మా హృదయాలు నింపుకునే దానికి సహాయం చేయమని, క్రిస్మస్ ఆనందం అనుభవించేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.